NavaChaitanya Competitions YouTube ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో ఏడవ తరగతి సాంఘిక శాస్త్రం ఐదో పాఠమైన కాకతీయ రాజ్యం పాఠంలో ముఖ్య అంశాలు క్విక్గా రివిజన్ చేసే ప్రయత్నం చేద్దాం. మా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మధ్యయుగ కాలంలో దక్షిణ భారతదేశంలో ఐదు ముఖ్యమైన రాజ్యాలు ఆవిర్భవించాయి. అవి కళ్యాణి చాళుక్యులు, యాదవులు, కాకతీయులు, హోయసల మరియు పాండ్యరాజ్యులు రాజ్యాలు. ఈ ఐదు రాజ్యాల్లో కాకతీయులు తెలుగు నేలకు చెందినవారు. ఈ రాజ్యాలు పొరుగు రాజ్యాలు మరియు ఢిల్లీ సుల్తాన్ల నుండి దండయాత్రలను ఎదుర్కొన్నప్పటికీ తమ రాజ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం చేశారు. తమ ఆధీనంలోని ప్రాంతంలో ఐక్యతను పెంపొందించడంతో పాటు స్థానిక భాషలు, కళలు మరియు వాస్తు శిల్పాలను ప్రోత్సహించారు. కాకతీయ రాజుల పాలనా క్రమం. కాకతీయ రాజుల ముఖ్య పాలకుల పాలనా కాలాలను క్రింద విధంగా చూడవచ్చు. ప్రోలరాజు టూ క్రీస్తు శకం పదకొండు వందల పదిహేను నుంచి పదకొండు వందల యాభై ఏడు, రుద్రదేవుడు క్రీస్తు శకం పదకొండు వందల యాభై ఎనిమిది నుంచి పదకొండు వందల తొంభై ఐదు, మహాదేవుడు క్రీస్తు శకం పదకొండు వందల తొంభై ఐదు నుంచి పదకొండు వందల తొంభై తొమ్మిది, గణపతి దేవుడు క్రీస్తు శకం పదకొండు వందల తొంభై తొమ్మిది నుంచి పన్నెండు వందల అరవై రెండు, రుద్రమదేవి క్రీస్తు శకం పన్నెండు వందల అరవై రెండు నుంచి పన్నెండు వందల ఎనభై తొమ్మిది, ప్రతాపరుద్రుడు క్రీస్తు శకం పన్నెండు వందల ఎనభై తొమ్మిది నుంచి పదమూడు వందల ఇరవై మూడు. కళ్యాణి చాళుక్యులు. కళ్యాణి చాళుక్య వంశ స్థాపకుడు రెండవ తైలపుడు. కళ్యాణి చాళుక్యుల రాజధాని బీదర్ జిల్లాలోని బసవ కళ్యాణి. వీరు రెండు వందల సంవత్సరాల పాటు పరిపాలన కొనసాగించారు. వేంగికి చెందిన తూర్పు చాళుక్యులు మరియు చోళులతో కలిసి సంస్కృత మరియు కన్నడ భాషలను ప్రోత్సహించారు. బిల్వహ బిల్వహనుడు విక్రమమా సారీ బిల్హ బిల్హహనుడు విక్రమాంక దేవచరిత్రను రచించారు. రన్నుడు అనే సుప్రసిద్ధ కన్నడ కవి వీరి ఆస్థానానికి చెందినవారు. కళ్యాణి చాళుక్యులు గట్టికులు అనేక విద్యా సంస్థలు స్థాపించారు. హిందూ జైన మతాలను రెండింటిని ఆదరించిన వారి కాలంలో వీరశైవ శాఖ ప్రాచుర్యం పొందింది. యాదవులు. కళ్యాణి చాళుక్యులకు సామంతులుగా పనిచేసిన యాదవులు ప్రస్తుత అహ్మద్ నగర్ మరియు నాసిక్ ప్రాంతాలను పరిపాలించారు. వీరి రాజధాని దేవగిరి. యాదవ రాజవంశ స్థాపకుడు బిల్లమ. యాదవుల్లో సింగన సుప్రసిద్ధమైనవాడు. నర్మదా నుంచి షిమోగా వరకు విస్తరించిన వీరి రాజ్యం ఢిల్లీ సుల్తానుల దండయాత్రల ఫలితంగా అంతరించింది. ఏపీడిఎస్సి ఆన్లైన్ ఎగ్జామ్స్. ఏపీడిఎస్సికి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల కోసం NavaChaitanya Competitions ఆన్లైన్ ఎగ్జామ్స్ అందిస్తుంది. చాప్టర్ వైజ్ పరీక్షలు, రివిజన్ పరీక్షలు, గ్రాండ్ టెస్టులు. పూర్తి వివరాల కోసం నవచైతన్య ఎగ్జామ్స్ యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. కాల్ చేయండి nine six four zero seven one seven four six zero, nine six four two seven one seven four six zero. S G T, S A maths, S A social, S A biology, S A physics, S A Telugu, పీఈటీకి prepare అవుతున్న అభ్యర్థులు సంప్రదించగలరు. హోయసలలు. ద్వారసముద్రంకు చెందిన హోయసలలో అధికారంలోకి రాకముందు చోళులు మరియు చాళుక్యులకు సామంతులుగా పనిచేశారు. వీరి పాలన రెండు వందల సంవత్సరాల పాటు కొనసాగింది. ద్వారసముద్రాన్ని రాజధానిగా చేసుకుని పాలించిన వీరిలో బిత్తిగ విష్ణువర్ధన ప్రముఖులు. నాలుగు బల్లాలుడు నాలుగో బల్లాలుడు ఈ రాజవంశం చివరి పాలకుడు. సంస్కృత కన్నడ భాషలను పోషించిన వీరు జైన మతాన్ని, మాధ్వాచార్యులకు మధ్వాచార్యులకు చెందిన దైవత్వాన్ని, రామానుజులకు చెందిన విశిష్ట దైవత్వాన్ని అనుసరించారు.
విశిష్ట దైవత్వాన్ని అనుసరించారు. ఆయా మతాలు ప్రాచుర్యం పొందడానికి వీరు మఠాల నిర్వహణను కూడా ప్రోత్సహించడం జరిగింది. పాండ్యులు మదురైను రాజధాని చేసుకుని పాలించిన పాండ్యులు తమ రాజ్యాన్ని విస్తరించుకోవడానికి పల్లవులు, చోళుల మధ్య గల శత్రుత్వాన్ని వినియోగించుకున్నారు. ఈ రాజవంశానికి చెందిన కులశేఖరుడు శ్రీలంక వరకు విజయవంతమైన దండయాత్రను చేశాను. వీరి పాలనా కాలంలో రాజ్యాన్ని సందర్శించిన మార్కోపోలో అనే వెనీస్ యాత్రికుడు అతని పాలనను ప్రశంసించెను. పాండ్యుల రాజ్య పాలన వ్యవహారంలో చోళుల పరిపాలన విధానాలను అనుసరించడంతో పాటు శైవ, వైష్ణవ మతాలను ఆదరించారు. దక్షిణ భారతదేశంలో శ్రీరంగం, చిదంబరం, రామేశ్వరం మొదలైన చోట్ల అనేక దేవాలయాలను నిర్మించడంతో పాటు విదేశీ వాణిజ్యాన్ని వీరు ప్రోత్సహించారు. మానవులకు సంబంధించిన గడిచిన సంఘటనల గురించి అధ్యయనం చేసి రాసేవారిని చరిత్రకారులు అంటారు. పురాతన భవనాలు, అవశేషాలు, శిల్పం, శాసనాలు మరియు పురావస్తు తవ్వకాల గురించి అధ్యయనం చేసే వ్యక్తులను పురావస్తు శాస్త్రవేత్తలు అంటారు. కాకతీయ రాజవంశం భారతీయ చరిత్రలో ముఖ్యంగా మధ్యయుగంలో మొత్తం ఆంధ్రదేశాన్ని రాజకీయంగా ఏకం చేయడంతో కాకతీయులు విజయం సాధించారు. ఉత్తర భారతదేశం నుండి ముస్లిం దండయాత్రలు నిలువరించి సుదీర్ఘకాలం పాలించడంతో పాటు ఆంధ్ర అనే పదాన్ని గౌరవప్రదం చేశారు కాకతీయులు. తెలుగు ప్రజల్లో దేశభక్తి, స్వాతంత్ర స్ఫూర్తిని రగిల్చారు. మొదట్లో రాష్ట్రకూటులకు, పశ్చిమ చాళుక్యులకు సామంతులుగా పనిచేసిన వీరు పశ్చిమ చాళుక్యుల అనంతరం కాకతీయ రాజ్యాన్ని స్థాపించారు. నేటి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తూర్పు కర్ణాటక మరియు దక్షిణ ఒడిస్సాలోని కొన్ని భాగాలతో కూడి తూర్పు దక్కన ప్రాంతం కాకతీయుల సామ్రాజ్యంలో భాగంగా ఉండేది. తెలుగు సాహిత్యాన్ని ప్రోత్సహించడంతో పాటు అద్భుత శిల్పకళా నిర్మాణాలను వీరు అందించారు. వీరు పొరుగు రాజ్యాలతో పాటు ఢిల్లీ సుల్తానులతో నిరంతర యుద్ధాలు చేస్తున్నప్పటికీ వారు దక్కన్ ప్రాంతంలో శాంతి మరియు సామరస్య పెంపొందించడంలో కృషి చేశారు. దుర్గాదేవి యొక్క రూపమైన కాకతీయ అనే దేవతను ఆరాధించిన కారణంగా వీరికి కాకతీయులు అనే పేరు వచ్చింది. కాకతీయ అనే కోటకు సంరక్షకులుగా ఉండేవారు కనుక వీరికి కాకతీయులు అనే పేరు వచ్చిందన్నది మరొక వాదన. మరికొందరు వాదన ప్రకారం ఒకప్పుడు చోళులు పరిపాలించిన కాకతీయపురానికి చెందిన వారే కాకతీయులు. కాకతీయ రాజవంశం గుండ్యానచే స్థాపించబడింది. కాకతీయులు తెలుగు మాట్లాడే ఎగువ మరియు దిగువ ప్రాంతాల సంస్కృతులను ఏకం చేయడం ద్వారా వారి మధ్య సాంస్కృతిక అనుబంధాన్ని పెంపొందించారు. త్రిలింగ దేశం కాళేశ్వరం తెలంగాణ, శ్రీశైలం రాయలసీమ మరియు ద్రాక్షారామం త్రి ఆంధ్రప్రదేశ్ త్రి ఆంధ్ర ప్రాంతంలోను కలిపి త్రిలింగ దేశం అని పిలిచేవారు. విస్తరణ రీత్యా త్రిలింగ దేశంగా పిలువబడిన ఈ ప్రాంతంలో కాకతీయులు తమ మొదటి రాజధానిగా హనుమకొండను ఎంచుకున్నారు. కాకతీయ రాజు రుద్రదేవుడు కొత్త రాజధాని ఓరుగల్లును నిర్మించడంతో తమ రాజధానిని హనుమకొండ నుంచి ఓరుగల్లుకు మార్చడం జరిగింది. ప్రస్తుతం వరంగల్గా పిలువబడుతున్న ఓరుగల్లు మరొక ప్రాచీన నామం ఏకశిలా నగరం. ఆంధ్రరాజులుగా పిలువబడిన కాకతీయుల కాలంలో మొదటి తెలుగు గ్రంథంగా పిలువబడుతున్న శ్రీమద్ మహాభారతం రచించిన తిక్కన వీరి కాలానికి చెందినవారు. కాకతీయ రాజ్య ముఖ్య పాలకులు. కాకతీయరాజు పాలనాకాలం ప్రాముఖ్యత. రెండవ ప్రోలరాజు క్రీస్తు శకం పదకొండు వందల పదిహేను నుంచి పదకొండు వందల యాభై ఏడు. కాకతీయ పాలన స్వతంత్రముగా ప్రారంభించిన వాడు మొదటివాడు. రుద్రదేవుడు క్రీస్తు శకం పదకొండు వందల యాభై ఎనిమిది నుంచి పదకొండు వందల తొంభై ఐదు హనుమకొండలో రుద్ రుద్రేశ్వర ఆలయమును నిర్మించినాడు. మహాదేవుడు క్రీస్తు శకం పదకొండు వందల తొంభై ఐదు నుంచి పదకొండు వందల తొంభై తొమ్మిది దేవగిరి కోట ముట్టడి సంఘటనలో మరణించాడు.
గణపతి దేవుడు క్రీస్తు శకం పదకొండు వందల తొంభై తొమ్మిది నుంచి పన్నెండు వందల అరవై రెండు ఇతని పాలనా కాలం స్వర్ణయుగం. రుద్రమదేవి క్రీస్తు శకం పన్నెండు వందల అరవై రెండు నుంచి పన్నెండు వందల ఎనభై తొమ్మిది కాకతీయ మహిళా పాలకురాలు. ప్రతాపరుద్రుడు క్రీస్తు శకం పన్నెండు వందల ఎనభై తొమ్మిది నుంచి పదమూడు వందల ఇరవై మూడు చివరి కాకతీయ పాలకుడు. రెండవ ప్రోలరాజు కాకతీయ రాజ్య చరిత్రలో ఒక మైలురాయిగా పిలువబడే పాలన అందించిన రెండవ ప్రోలరాజు రెండవ బేతరాజు కుమారుడు. చాళుక్యుల ఆధిపత్యాన్ని ఎదిరించి ఒక స్వతంత్ర రాజ్యాన్ని ఏర్పరిచిన ఈ రాజ్యం అతని వారసుల హయాంలో మొత్తం ఆంధ్ర ఆంధ్ర ప్రాంతం అంతటినీ కలుపుకుని ఒక శక్తివంతమైన రాజ్యంగా ఏర్పడింది. వీరు హనుమకొండ నుండి స్వతంత్ర పాలనను ప్రారంభించెను. రుద్రదేవుడు అనేక పొరుగు రాజ్యాలను ఓడించి తన ఆధిపత్యాన్ని గోదావరి ఒడ్డు వరకు చేర్చిన రుద్రదేవుని విజయాలు హనుమకొండ శాసనంలో వివరించబడ్డాయి. దక్షిణాన తెలుగు చోడ మూలానికి చెందిన నలుగురు రాజులను ఓడి ఓడించడంతో పాటు వేంగిపై కూడా దాడి చేశారు. అతని పాలన చివరి కాలంలో దేవగిరి యాదవులతో జరిగిన యుద్ధంలో ఓటమి చెంది రుద్రదేవుడు మరణించారు. సంస్కృత భాషలో నీతిసారము అనే గ్రంథాన్ని రచించడంతో పాటు హనుమకొండలో అద్భుతమైన వెయ్యి స్తంభాల ఆలయాన్ని నిర్మించాడు. వీరు స్థాపించిన ఓరుగల్లు అతని వారసులకు రాజధానిగా మారింది. రుద్రదేవుని తర్వాత అతని సోదరుడు మహాదేవుడు నాలుగేళ్ల స్వల్పకాలం పాలనను అందించాడు. మహాదేవుడు యాదవ రాజ్యంపై దాడి చేసి దేవగిరి ముట్టడి సమయంలో యాదవ రాజుల చేతిలో మరణించాడు. గణపతి దేవుడు అనుకూల పరిస్థితుల్లో పాలన ప్రారంభమైనప్పటికీ అత్యంత అద్భుతమైన పాలనను అందించిన అనానుకూల అనానుకూల పరిస్థితుల్లో ప్లా పాలన ప్రారంభించినప్పటికీ అత్యంత అద్భుతమైన పాలన అందించాడు గణపతి దేవుడు. అరవై మూడు సంవత్సరాల సుదీర్ఘ పాలనలో తెలుగు మాట్లాడే అందరినీ తన ప పరిపాలనలోకి తెచ్చుకున్నాడు. గణపతి దేవునికి మహామండలేశ్వర అనే బిరుదు కలదు. కాకతీయ పాలకుల్లో శక్తివంతుడైన గణపతి దేవుడు విస్తృతమైన సామ్రాజ్యాన్ని నిర్మించాడు. గోదావరి ప్రాంతం నుండి మొదలుకొని చెంగల్ చెంగల్పట్టు వరకు, ఎలగందల ఎలగందల నుండి సముద్రం వరకు విస్తరించి ఉన్న విశాల సామ్రాజ్యాన్ని నిర్మించాడు. వీరు తీర ప్రాంతాలపై దాడి చేసి విజయవాడ మరియు దివిసీమ ప్రాంతాలను స్వాధీనం చేసుకున్నారు. వీరు జారీ చేసిన మోటుపల్లి శాసనం పన్నుల విధింపు, దే విదేవ ఈ వాణిజ్యం వివిధ వస్తువులపై పన్ను రేట్లు విధించిన తీరు వివరిస్తుంది. వాణిజ్యం వ్యవసాయాలను మెరుగుపరిచే క్రమంలో జలాశయాలను నిర్మించారు. నీటిపారుదల కోసం చెరువులను తవ్వడంతో పాటు పెద్ద మొత్తంలో అటవీ భూములను సాగులోకి తెచ్చారు. ఆలయ నిర్మాణం, సాహిత్య రచనలు ప్రోత్సహించిన గణపతి దేవుడు ఓరుగల్లు కోట నగర నిర్మాణం పూర్తి చేశాడు. గణపతి దేవుడు తన కుమార్తెలు మరియు సోదరీమణులు వివాహాలను బలమైన పొరుగు రాజ్యాలతో ఏర్పాటు చేయడం ద్వారా ఇతర రాజ్యాలతో తన సంబంధాలను బలపరుచుకున్నాడు. కాకతీయ కళాతోరణం పైన రెండు వైపులా ఉంచబడిన అన్ ఉంచబడిన అన్నపక్షి అనే సంస్కృత పదం పౌరాణిక పక్షి మాంసమును సూచిస్తుంది. రుద్రమదేవి క్రీస్తు శకం పన్నెండు వందల అరవై రెండులో రుద్రమదేవి పాలన ప్రారంభమైంది. మహిళ పాలనను ఆమోదించలేని సామంత ప్రభుత్వాల తిరుగుబాటులను ఆమె అణిచివేయాల్సి వచ్చింది. యాదవులు, చోళులు, పాండ్యులు మరియు కళింగ గణపతులు ఆమె పాలనను వ్యతిరేకించారు. యాదవ రాజుల్లో ఒకరైన మహాదేవుడు కాకతీయ రాజ్యంపైకి దండి దాడికి రాగా రుద్రమదేవి అతన్ని ఓడించి శాంతి ఒప్పందం ఏర్పరచుకున్నది. నెల్లూరులో రుద్రమదేవి పాలనను వ్యతిరేకించిన కాకతీయ సామంతరాజు అంబదేవునిపై ఆమె దండెత్తి అతన్ని ఓడించి త్రిపురాంతకం మరియు చుట్టుపక్కల ప్రదేశాలను స్వాధీనం చేసుకున్నది. రుద్రమదేవి ప్రభుత్వంలో చురుగ్గా పాల్గొనడంతో పాటు చాలా సందర్భాల్లో స్వయంగా సైన్యాన్ని నడిపించింది. యుద్ధ విద్యల్లో ఆమె పొందిన శిక్షణ, పరిపాలన నైపుణ్యాల్లో ఆమె పొందిన అనుభవం పెద్ద సైన్యాన్ని స్వయంగా నడిపించడానికి సహకరించింది. రుద్రమదేవి ఆస్థానాన్ని సందర్శించిన ఇటాలియన్ యాత్రికుడు మార్కోపోలో ఆమె పరిపాలనా దక్షతను ప్రశంసించాడు. అతని రచన ప్రకారం అతని రచనల ప్రకారం ఆంధ్రదేశం విలువైన రాళ్ళు, ఆభరణాలు మరియు వజ్రాల వా వాణిజ్యానికి ప్రసిద్ధిగాంచింది. తన తండ్రి గణపతి దేవుడు ప్రారంభించిన ఓరుగల్లు కోట నిర్మాణం పూర్తి చేయడంతో పాటు రుద్రమదేవి వ్యవసాయం కోసం చెరువులు నిర్మించింది. దేవాలయాలు నిర్మించడం, కళలు మరియు విదేశీ వాణిజ్యాన్ని ప్రోత్సహించడం రుద్రమదేవి ప్రత్యేకత. ప్రస్తుత ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా నిడదవోలు పాలకుడు చాళుక్య వీరభద్రుని వివాహం చేసుకున్న రుద్రమదేవి తన మనుమడు ప్రతాపరుద్రుని తదుపరి వారసుడిగా ప్రకటించింది. రుద్రమదేవికి రుద్రమాంబ, రుద్రదేవ మహారాజు అని పేర్లు. రుద్రమదేవి పాలనా కాలంలో బొల్లి నాయకుడు వేయించిన శాసనం అనుసరించి క్రీస్తు శకం పన్నెండు వందల డెబ్బై సంవత్సరపు సంక్రాంతి పర్వదిన సందర్భంగా కాకతీయ రుద్రదేవి మహా రుద్రదేవ మహారాజు ప్రవేశ ద్వార సంరక్షకుడైన బొల్లి నాయకుడు పది కొలతల భూమిని కళ్యాణ కేశవ దేవాలయ సేవకులకు కరంజ గ్రామంలో తన స్వీయ నాయంకర పరిధిలోని భూమిని తన రాజైన రుద్రదేవ మహారాజుల గౌరవార్థం దానమిచ్చారు. కాకతీయుల పాలనా విధానం. కాకతీయుల రాజ్యపాలన సైనిక ప్రాతిపదికగా నిర్వహించబడుతున్నది సైనిక ప్రాతిపదికగా నిర్వహించబడినది. కాకతీయులు సార్వభౌమాధికారం కలిగిన తమ రాజ్యభూగా రాజభూభాగాలను చిన్న చిన్న విభాగాలుగా విభజించి వాటికి నాయంకరులు అనే సైనిక నాయకులను పరిపాలకులుగా నియమించారు. కాకతీయులకు సామంతులుగా పనిచేసిన నాయంకరులు వారి హోదాను నిలబెట్టుకునే ప్రయత్నంలో భాగంగా కాకతీయ చక్రవర్తుల నుండి భూములను పొందేవారు. నాయంకరులు తమ ఆధ్వర్యంలో చక్రవర్తి సేవల కోసం నిర్ణీత సంఖ్యలో దళాలను నిర్వహించాల్సి ఉంటుంది. వీరికి పన్ను వసూలు చేసుకునేందుకు కొన్ని గ్రామాలు ఇవ్వబడినప్పటికీ వారికి ఈ గ్రామాలను శాశ్వతంగా ఇవ్వలేదు. చక్రవర్తి తన అధికారంలో వారిని కొత్త ప్రదేశానికి బదిలీ చేయవచ్చు. ఈ నాయంకరులు చక్రవర్తిపై ఆధారపడటంతో పాటు వారికి విధేయులుగా కూడా ఉండేవారు. వీరు రాజ్యంలో ఏదైనా తిరుగుబాటు జరిగినట్లయితే ఆ తిరుగుబాట్లను అణచివేయుటకు చక్రవర్తికి సహాయం అందించడానికి సిద్ధంగా ఉండేవారు. ప్రతాపరుద్రుని పాలన నాటికి దాదాపు డెబ్బై రెండు నాయంకరులు ప్రతాపరుద్రుని పాలనా నాటికి దాదాపు డెబ్బై రెండు నాయంకరులు ఉండేవారు. కాకతీయుల గ్రామ పరిపాలన. గ్రామ పరిపాలనా విభాగాలను స్థల మరియు నాడు అనే రెండు ప్రధాన తరగతులుగా విభజించారు. పది నుండి అరవై వరకు గ్రామాల సముదాయాన్ని స్థ స్థల అని పిలిచేవారు. కొన్ని స్థలాల కలయికతో ఏర్పడే చేయబ ఏర్పాటు చేయబడిన ప్రాంతాన్ని నాడు అని పిలిచేవారు. ఆయా గార్లు ఆయగార్లు అని పిలువబడే గ్రామ అధికారులు గ్రామాల పాలనను పర్యవేక్షించేవారు. కాకతీయుల కాలంలో గ్రామము ప్రాథమిక పరిపాలనా విభాగంగా ఉండేది. కాకతీయుల కాలంలో గ్రామ పరిపాలనా అధికారాలు.
గ్రామంలో భూమి సంబంధ రికా భూమి సంబంధ రికార్డులను పర్యవేక్షించి అధి పర్యవేక్షించే అధికారిని కరణం అని పిలిచేవారు. గ్రామ పెద్దను రెడ్డి అని, గ్రామ రక్షక భటుడిని తలారి అని పిలిచేవారు. పురోహితుడు, కంసాలి, స్వర్ణకారుడు, రజకుడు, వడ్రంగి, కుమ్మరి, నాయి బ్రాహ్మణి, వెట్టి మరియు చర్మకారుడు మొదలైన వారు ఉండేవారు. కాకతీయుల కాలంలో భూమి రకాలు. కాకతీయుల కాలంలో రాజుకు చెందిన ప్రభుత్వ భూమిని రాచపొలం అని పిలిచేవారు. నీటి వసతి కలిగిన భూమిని వెలిపొలం లేదా వెలిచేనుగా పిలిచేవారు. వివిధ రకాల పండ్ల చెట్లతో కూడిన భూమిని తోట పొలం లేదా తోట భూమిగా పిలిచేవారు. కాకతీయుల కాలం నాటి ఆర్థిక సామాజిక జీవనం. భూమి శిస్తు కాకతీయుల కాలంలో రాజ్యానికి ప్రధాన ఆదాయ వనరుగా ఉండేది. ప్రతి గ్రామంలోనూ రాజు ఆసక్తి క్రింద రాజపొలం ఉండేది. దీన్ని రైతులకు కౌలు సాగు కోసం ఇచ్చేవారు. ప్రభుత్వ భూమిని కౌలు ప్రాతిపదికన సాగు చేసిన రైతులను అర్ధసిరి అని పిలిచేవారు. భూమికి సంబంధించిన సర్వే రికార్డులను అధికారులు జాగ్రత్తగా భద్రపరిచేవారు. కాకతీయులు వ్యవసాయం కోసం జలాశయాలను నిర్మించి అధిక విస్తీర్ణంలో వ్యవసాయ భూమిని సాగులో తెచ్చ సాగులోకి తెచ్చారు. వారు ఆ కాలంలో తవ్వించిన చెరువుల్లో పాకాల, లక్కవరం, గన్నవరం చెరువులు చెరువులు నేటికీ ప్రసిద్ధిగాంచాయి. వాణిజ్య పన్ను, ఇల్లారి ఇల్లారి లేదా గృహ పన్ను, అటవీ ఉత్పత్తులపై పుల్లరి పన్ను, గొర్రెల మందపై అడ్డపట్టు సుంకంతో పాటు చేతి వృత్తుల వారి నుండి వృత్తిపరమైన పన్నులను కూడా వసూలు చేసేవారు. వీరి కాలంలో పన్ను వసూలు అధికారిని సుంకాధికారులు అని పిలిచేవారు. విదేశీ వాణిజ్యానికి అధిక ప్రాముఖ్యత ఇచ్చే క్రమంలో మోటుపల్లి నౌ నౌకాశ్రయం అభివృద్ధి చేశారు. ముప్పమాంబ, మైలాంబ వంటి రాజ కుటుంబానికి చెందిన చాలామంది మహిళలు భూములను దానం చేశారు. ఇతర ధనవంతులైన మహిళలు కూడా భూములు, చెరువులు, దానం ధనం, పశువులు, నగలు మొదలైనవి సంపదను దేవాలయాలతో పాటు బ్రాహ్మణులకు, ఇతరులకు విరా విరాళంగా ఇచ్చేవారు. దరిశనం దరిశనం, అప్పనం, ఉపకృతి అనే పన్నులు నేరుగా చక్రవర్తికి చెల్ల చెల్లించాల్సిన పన్నులుగా ఉండేవి పన్నులుగా ఉండేవి. కాకతీయుల మత విధానం. కాకతీయుల కాలంలో శైవ మతం బాగా ప్రసిద్ధి చెందింది. వీరి కాలంలో వైష్ణవం, వీరశైవం కూడా ప్రసిద్ధి చెందాయి. వైష వైష్ణవ మతం కూడా ఆచరణలో ఉండేది. కాకతీయుల కాలానికి చెందిన వీరశైవ మత అనుచరుల్లో ఒకరైన మల్లికార్జున పండితారాధ్యుడు శివతత్వ సారము అనే గ్రంథాన్ని రచించారు. కాకతీయుల కాలంలో ప్రసిద్ధిగాంచిన పేరణి నాట్యాన్ని యుద్ధ సమయంలో సైనికులు ధైర్యంగా, చురుకుగా పోరాడేలా చేయడానికి ప్రదర్శించేవారు. పద్మశ్రీ నట పద్మశ్రీ నటరాజ రామకృష్ణ ఈ నృత్యంలో ప్రసిద్ధిగాంచారు. కాకతీయుల కాలం నాటి సాహిత్యం. కాకతీయుల రాజు సంస్కృతాన్ని ప్రోత్సహించడంతో పాటు అనేక మంది ప్రముఖ సంస్కృత కవులను ఆస్థానంలో గౌరవించేవారు. తెలుగు సాహిత్యం కూడా వీరి పాలనా కాలంలో వృద్ధి చెందింది. వీరి కాలంలో ప్రముఖులు వారి రచనలను పరిశీలిస్తే పాల్కురికి సోమనాథుడు బసవపురాణం, నన్నచోడుడు నన్నెచోడుడు కుమార సంభవం, విద్యాస విద్యానాథుడు ప్రతాపరుద్రు రుద్రీయం సంస్కృతంలో రాశాడు. జయపాసేనాని జయపాసేనాని జయ జయప పాసేనాని గీతారత్నావళి, నృత్యరత్నావళి సంస్కృతంలో రాశాడు.
వల్లభరాయుడు క్రీడాభిరామము తెలుగులో రాశాడు. కాకతీయుల కాలం నాటి కళలు మరియు నిర్మాణాలు. కాకతీయుల కాలం నాటి అద్భుత నిర్మాణ శైలికి వెయ్యి స్తంభాల ఆలయం, రామప్ప దేవాలయం సాక్ష్యాలుగా నిలిచాయి. రుద్రేశ్వర ఆలయంగా పిలువబడే వెయ్యి స్తంభాల ఆలయాన్ని హనుమకొండలో రుద్రదేవుడు నిర్మించాడు నిర్మించెను. చక్కని వాస్తుశిల్పం మరియు శిల్పకళతో నిర్మితమైన ఈ ఆలయంలో రాతితో మలిచిన ఏనుగులు, డోలమైట్స్లతో నిర్మించిన ఏకశిలా నంది ప్రముఖమైనవి. స్థానికంగా ఈ ఆలయాన్ని వెయ్యి స్తంభాల గుడిగా పిలుస్తున్నారు. వరంగల్ ప్రాంతంలోని పాలంపేట గ్రామానికి సమీపంలో గల రామప్ప ఆలయం కూడా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ దైవము రామలింగేశ్వరుడు కాగా ఈ ఆలయ ఈ ఆలయాన్ని గణపతి దేవుని ముఖ్య సైనిక అధికారుల్లో ఒకరైన రేచర్ల రుద్రుడు నిర్మించెను. ఈ ఆలయంలో విష్ణు మరియు శివులను ఒకే చోట ఆరాధించడం చూడవచ్చు. ఇటుకలతో నక్షత్ర ఆకారపు వేదికపై రామాయప్ప రామప్ప ఆలయం నిర్మించబడింది. నల్ల గ్రానైట్ రాయితో ఆలయ విగ్రహాలు, ఆకర్షణీయమైన పువ్వులు, లతలు, ఏనుగులు, గంధర్వులు, నర్తకీమణులు, శిల్పాలు, ఇతిహాస కథలు ఇక్కడ గోడలపై చెక్కబడ్డాయి. వీటిలో యక్షిని, నాగిని శిల్పాలు ప్రసిద్ధమైనవి. ఇక్కడ నుండి ఇక్కడ నంది విగ్రహం చాలా అందంగా ఉంటుంది. ఈ ఆలయంలో కొన్ని శిల్పాలు సప్తస్వరాలను ధ్వనింపచేస్తాయి. జయాపరాసిన జాయాప రాసిన రత్నావళి సారీ నృత్య రత్నావళి ఈ ఆలయ శిల్పకళలో ప్రతిబింబించే నృత్య శైలులను వివరిస్తుంది. కాకతీయ ఆలయ నిర్మాణ శైలిలో ఈ నల్ల పాలరాతి శిల్పాలు అద్భుతంగా ఉండి మృదువైన వంపులతో ఆకర్షణీయంగా ఉంటాయి. స్తంభాలపైన చెక్కిన శిల్పాలతో మండప నిర్మాణం, అంతరాలయము మరి గర్భగుడి నిర్మాణ నమూనాలను అనుసరించారు. ఈ శైలిని త్రికూట పద్ధతి త్రికూట పద్ధతి అంటారు. వెయ్యి స్తంభాల ఆలయము మరియు రామప్ప దేవాలయాలను ప్రపంచ వారసత్వ ప్రదేశాలుగా యునెస్కో గుర్తించడం జరిగింది. యునెస్కో భావనలో వారసత్వం అనేది పూర్వీకుల నుండి మనకు అందించబడుతుంది. ఇది రోజు మనం ఎలా జీవిస్తున్నామో, భవిష్యత్ తరాలకు మనం ఏది అందించగలమో తెలియజేస్తుంది. మన సంస్కృతి, వారసత్వం రెండూ మార్చలేనివి. ఇది మానవ జీవితానికి ప్రేరణనిచ్చే అంశాలు. కాకతీయ రాజవంశం ముగింపు. రెండవ ప్రతాపరుద్రుని పరిపాలనా కాలంలో ఢిల్లీ సుల్తానులు ఓరుగల్లును అనేకసార్లు దండయాత్రలు చేశారు. క్రీస్తు శకం పదమూడు వందల ఇరవై మూడులో ఉలుగ్ ఖాన్ నాయకత్వంలో ఢిల్లీ సుల్తానులు కాకతీయ రాజ్యాన్ని ఆక్రమించుకుని ప్రతాపరుద్రుని ఖైదు చేయడం జరిగింది. ఈ అనుభవం తట్టుకోలేక సారీ ఈ అవమానం తట్టుకోలేక ప్రతాపరుద్రుడు ఆత్మహత్య చేసుకోవడంతో కాకతీయ రాజ్య వైభవం అంతరించిపోయింది. కాకతీయ రాజ్యం పతనమైన తర్వాత ఆంధ్ర తీరంలో అద్దంకి, కొండవీడు, రాజమండ్రి, కందుకూరి మొదలైన చిన్న చిన్న రాజ్యాలు కందుకూరు మొదలైన చిన్న చిన్న రాజ్యాలు ఆవిర్భవించాయి. ముసునూరి నాయకులు విలస శాసనమును అనుసరించి ఢిల్లీ సుల్తానుల దండయాత్రల వల్ల కాకతీయులు తమ సామ్రాజ్యాన్ని కోల్పోవడం జరిగింది. ఈ దాడుల కారణంగా స్థానిక కాకతీయ సామంతుల ఆయా ప్రాంతాల్లో అధికారి అధికారాన్ని స్వాధీనం చేసుకున్నారు. వారిలో ఒకరైన ప్రోలయ నాయకుడు రేకపల్లె రాజధానిగా ఆది అధికారంలోకి వచ్చారు. ఈ ప్రాంతం పాపికొండల సమీపంలో భద్రాచలం అడవి మధ్య ఇరుకైన శబరి నది లోయలో ఉండి కొండలు మరియు అడవులను కలిగి ఉండడంతో ముస్లింల దండయాత్రల నుండి వ్యూహాత్మకంగా రక్షించబడింది. ఢిల్లీ సుల్తానులకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేయడంతో గిరిజన వంశపు కొండారెడ్డి గిరిజన వంశపు కొండారెడ్డి తెగవారు ప్రోలయ నాయకులకు సహాయపడ్డారు. ముసునూరి కాపయ ముసునూరి కాపయ నాయకుడు తన సోదరుడు ప్రోలయ నాయకుని తర్వాత సింహాసనం అధించాడు అధిష్ఠించాడు. క్రీస్తు శకం పదమూడు వందల ముప్పై ఆరులో తుగ్లక్ పాలనను వరంగల్ నుండి తరిమికొట్టడానికి తిరుగుబాటును నడిపించాడు. ఆంధ్రాలోని అనేక ప్రాంతాల్లో స్థానికంగా చిన్న రాజ్యాలు కొండవీడు, రాజమండ్రి, కందుకూరు మొదలైన చిన్న రాజ్యాలు ఈ కాలంలో ఏర్పడ్డాయి. ముస్లింల దండయాత్రను ఎదుర్కోవడానికి ఎదుర్కోవడానికి వీరంతా ఒక కూటమిగా ఏర్పడ్డారు. ముస్లింల పాలనను ఈ ప్రాంతం నుండి తరిమికొట్టడానికి ప్రోలయ వేమారెడ్డి మరియు ప్రోలయ నాయకులు సంయుక్తంగా ప్రయత్నించారు. All the best.